హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో వచ్చేసి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆ దేవదేవుడైన కదిరి లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, అలాగే ఎప్పుడు ఎండ్ అవుతాయి, అలాగే ఏ రోజు ఏ వాహనంపై స్వామివారు ఊరేగింపు నిర్వహిస్తారు అనే వివరాలు అనేది తెలుసుకుందామండి. అలాగే kadiri teru అంటే రథోత్సవం ఎప్పుడు ఉంటుంది, అన్ని పూర్తి వివరాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఆల్రెడీ మన ఛానల్లో kadiri temple గురించి, స్వామివారికి ఉన్న మహత్యం గురించి, kadiri తేరుకున్న విశిష్టత గురించి, కదిరికున్న చరిత్ర గురించి కొన్ని వీడియోస్ అయితే మన ఛానల్లో షేర్ చేశానండి. కావాల్సిన వారు ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, మనము ఇంకా బ్రహ్మోత్సవాలు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, ఎప్పుడు ఎండ్ అవుతాయి అనేది తెలుసుకుందాం. ఆ దేవదేవుడైన కదిరి లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అంటే మార్చి నెల తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ప్రారంభం అనేది అవుతాయండి. ఎప్పుడు ముగుస్తాయి అంటే ఇరవై మూడో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదులో మనకు బ్రహ్మోత్సవాలు అనేది ముగుస్తాయన్నమాట. ఈ పది రోజులలో ఏ రోజు ఏ వాహనంపై విహరిస్తారనేది తెలుసుకుందాము. మొదటి రోజు తొమ్మిదో తారీఖు, ఆ రోజు వచ్చేసి ఆదివారం అండి. ఆ రోజు వచ్చేసి అంకురార్పణం. అలాగే రెండవ రోజు, ఆ రోజు పదో తారీఖు అవుతుంది. ఆ రోజు వచ్చేసి సోమవారం అండి. ఆ రోజు వచ్చేసి కళ్యాణోత్సవం అనేది నిర్వహిస్తారనమాట. శ్రీదేవి భూదేవితో సహా స్వామివారికి కళ్యాణం అనేది నిర్వహిస్తారండి. అలాగే ఈ రోజునే కంకణాలు కూడా కడతారనమాట. అలాగే మూడవ రోజు అంటే మూడవ రోజు మనకు పదకొండవ తారీఖు అవుతుంది. ఆ రోజు మంగళవారం అండి. హంస వాహనంపై స్వామివారు ఊరేగింపు అనేది నిర్వహిస్తారు. నాలుగవ రోజు, ఆ రోజు పన్నెండో తారీఖు బుధవారము. ఆ రోజు సింహవాహనంపై స్వామివారు ఊరేగింపు అనేది ఉంటుంది. అలాగే ఐదవ రోజు ఐదవ రోజు వచ్చేసి మనకు పదమూడో తారీఖు అవుతుంది. ఆ రోజు గురువారం అండి. ఆ రోజు హనుమంత వాహన సేవ అనేది ఉంటుందండి. అలాగే ఆరవ రోజు ఆరవ రోజు వచ్చేసి పద్నాలుగో తారీఖు శుక్రవారం అవుతుంది. ఆ రోజు పౌర్ణమి అండి. ఆ రోజు గరుడ బ్రహ్మోత్సవాలు అనేది నిర్వహిస్తారు. అలాగే ఏడవ రోజు ఏడవ రోజు వచ్చేసి పదహైదో తారీఖు అవుతుంది. ఆ రోజు వచ్చేసి శనివారం అండి. శేష వాహనంపై స్వామివారు ఊరేగింపు అనేది ఉంటుంది. అలాగే ఎనిమిదవ రోజు ఎనిమిదవ రోజు వచ్చేసి మనకు ఆదివారము పదహారో తారీఖు అవుతుంది. ఆ రోజు వాహన సేవ వచ్చేసి చంద్రప్రభ వాహన సేవ అనేది ఉంటుందండి. బ్రహ్మోత్సవాలలో తొమ్మిదవ రోజు, ఆ రోజు పదిహేడో తారీఖు సోమవారం అవుతుందండి. ఆ రోజు మోహిని ఉత్సవాలు అనేది నిర్వహిస్తారు. అంటే స్వామివారు మనకు మోహిని అవతారంలో దర్శనం అనేది ఇస్తారు. బ్రహ్మోత్సవాలలో మనకు పదవ రోజు, ఆ రోజు వచ్చేసి పద్దెనిమిదో తారీఖు మంగళవారం. ఆ రోజు ప్రజా గరుడ సేవ అనేది ఉంటుందండి. పంతొమ్మిదో తారీఖు బుధవారం, ఆ రోజు గజవాహనంపై స్వామివారు ఊరేగింపు అనేది ఉంటుందండి.
ఇరవయో తారీఖు గురువారం అండి. ఈ రోజునే బ్రహ్మ రథోత్సవం లేదా తేరు, కదిరి పున్నమి అని పిలుస్తారు. ఈ రోజునే రథంపై స్వామివారు ఊరేగింపు అనేది ఉంటుందండి. ఈ బ్రహ్మ రథోత్సవం రోజునే వేలాది మంది భక్తులు వచ్చేసి స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వస్తారండి. ఈ రథంపై వెళ్ళేటప్పుడు భక్తులు తమ కోరికలను తెలుపుకుంటూ స్వామివారి మీద మిరియాలు, దవనం అనే మంచి స్మెల్ గల ఆకు అనేది స్వామివారి మీద వేస్తారండి. ఇలా వేయడం వలన మంచి జరుగుతుందని భక్తుల యొక్క విశ్వాసము. ఇరవై ఒకటో తారీఖు శుక్రవారం, ఆ రోజు అశ్వవాహనంపై స్వామివారు ఊరేగింపు అనేది ఉంటుందండి. అలాగే ఇరవై రెండో తారీఖు శనివారం, ఆ రోజు తీర్థవాది. అలాగే ఇరవై మూడో తారీఖు ఆదివారం పుష్పయాగోత్సవం అనేది నిర్వహిస్తారు. ఇలా చాలా ఘనంగా నిర్వహిస్తారండి కదిరి బ్రహ్మోత్సవాలు. ఆ దేవదేవుడైన కదిరి లక్ష్మీనరసింహస్వామి అనుగ్రహంతో మనము ఈ బ్రహ్మోత్సవాలలో పాల్గొనే అవకాశం కల్పించమని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. I hope అండి ఈ వీడియో అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.